జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ప్రపంచమంతా హ్యాపీ న్యూ ఇయర్ జరుపుకుంటే ఆ పంతొమ్మిది మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులకు మాత్రం ఒక చీకటి రోజు. Welcome to life lessons with Telugu post. మన చుట్టూ జరుగుతున్న వింతలు, విశేషాలు, వార్తలు, సంఘటనలు వీటన్నిటి నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ముంబైలో ఐపీఎల్ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్న బస్ డ్రైవర్, బెంగళూరులో మీటింగ్ అటెండ్ అవుతూ డ్రైవింగ్ చేస్తున్న ఒక మహిళ, అలానే హైదరాబాద్లో పబ్జీ ఆడుతూ డ్రైవింగ్ చేస్తున్న ఒక క్యాబ్ డ్రైవర్. ఇలాంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అండ్ మనం కూడా చాలాసార్లు డ్రైవింగ్ చేస్తూ ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాం. నేను మొదట్లో చెప్పినట్లుగా కేరళలోని కన్నూరు అనే ఒక ప్రాంతంలో ఒక బస్ accident జరిగింది. పద్దెనిమిది మంది పిల్లలు తీవ్రంగా గాయపడ్డారు. ఒక ఐదో తరగతి చదువుతున్న చిన్న పాప మరణించింది. దానికి కారణం ఆ బస్ డ్రైవర్ న్యూ ఇయర్ సందర్భంగా హ్యాపీ న్యూ ఇయర్ అనే స్టేటస్ సరిగ్గా నాలుగు గంటల పదిహేను నిమిషాలకు అప్డేట్ చేశాడు. సరిగ్గా నాలుగు గంటల ముప్పై నిమిషాలకి అతను బస్ డ్రైవింగ్ చేస్తూ మొబైల్ చూస్తున్నట్లుగా ఇన్వెస్టిగేషన్లో తేలింది. దీన్ని బట్టి మనందరం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన నిర్లక్ష్యం మన చుట్టూ ఉన్న వారికే కాకుండా మనకు కూడా ప్రాణాంతకం. అది కన్నూరు అయినా, బెంగళూరు అయినా, ముంబై అయినా, హైదరాబాద్ అయినా డ్రైవింగ్ చేస్తూ నిర్లక్ష్యం వహించరాదు. అలా చేస్తే అది మన ప్రాణానికి ప్రమాదకరమే కాకుండా మన చుట్టూ ఉన్న వారికి కూడా ప్రమాదకరం. ఈ విషయాన్ని మనందరము ఈరోజు life lessons with Telugu పోస్ట్లో నేర్చుకున్నాం. అండ్ ఇలాంటి విషయాలు మీ చుట్టూ జరుగుతున్న సంఘటనలు, మీరు చూసిన, మీరు విన్న సంఘటనల నుంచి మీరేమైనా నేర్చుకుంటే సూటిగా సుత్తి లేకుండా వన్ మినిట్లో వీడియో రికార్డ్ చేసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ నేము, మీ డీటెయిల్స్ పబ్లిష్ చేస్తూ మీరు నేర్చుకున్న విషయాన్ని పది మందికి తెలియజేస్తాం. Stay tuned to life lessons with Telugu post.